యూరిన్లో ట్రేస్ ప్రోటీన్ లీక్ అంటే కిడ్నీస్ డ్యామేజ్ అయినట్లేనా? Hi everyone, I'm Doctor Vinod, nephrologist based in Khammam. చాలామంది డాక్టర్ గారు నాకు యూరిన్లో ట్రేస్ ప్రోటీన్ లీక్ అని వచ్చింది అంటే నా కిడ్నీస్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అడుగుతుంటారు. నేను వాళ్ళకి చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ట్రేస్ ప్రోటీన్ లీక్ అంటే ప్రోటీన్ లీక్ యొక్క మొదటి దశ అని అర్థం. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ ట్రేస్ ప్రోటీన్ లీక్ అనేది మీరు బాగా డీహైడ్రేటెడ్గా ఉన్నా లేదా టెస్ట్ ఇవ్వటానికి 24 గంటల ముందు బాగా ఎక్సర్సైజ్ లాంటిది ఏమన్నా చేసి ఉన్నా కూడా పాజిటివ్ రావచ్చు. అందువలన ట్రేస్ ప్రోటీన్ వచ్చినంత మాత్రాన కంగారు పడిపోవాల్సిన అవసరం ఏం లేదు. దీనిని కన్ఫర్మ్ చేయించుకోవటానికి ఒక వారం రోజుల తర్వాత రిపీట్ యూరిన్ టెస్ట్ చేయించుకోండి. ఈ రిపీట్ యూరిన్ టెస్ట్ చేయించుకునే ముందు మంచిగా వాటర్ తీసుకొని, టెస్ట్ చేయించుకోవడానికి 24 గంటల ముందు దాకా ఎక్కువగా ఎక్సర్సైజ్ లాంటిదేమీ చేయకుండా early morning mid stream urine శాంపిల్ని ఇవ్వండి. ఒకవేళ ఈ రిపీట్ యూరిన్ టెస్ట్లో కూడా ట్రేస్ ప్రోటీన్ లీక్ అని ఉన్నట్లయితే వెంటనే మీ నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ప్రోటీన్ లీక్ తగ్గించుకోవడానికి కావాల్సిన జాగ్రత్తలు పాటించండి.